ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి మోచేతి కింద సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నాడని, దీన్ని తెలంగాణ విద్యార్థి లోకం తిప్పికొట్టాలని మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని మల్లాపూర్ వీఎన్ఆర్ గార్డెన్స్లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర స్థాయి సదస్సులో శనివారం ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో నీళ్లు ఆంధ్రప్రదేశ్కు, నిధులు ఢిల్లీ రాహుల్ గాంధీకి పంపుతున్నాడని అన్నారు. ఢిల్లీలో ఉన్న బీజేపీ, ఏపీలో ఉన్న తెలుగుదేశం, తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఈ ముగ్గురు కలిసి తెలంగాణ ప్రజల హక్కులను కాలరాస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేసిన ఆమరణ నిరాహార దీక్ష పోరాట పటిమను భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఈ సదస్సుకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఎమ్మెల్సీ జే దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు బాల్కా సుమన్, కిషోర్ కుమార్, శ్రీధర్ రెడ్డిలతో పాటు వివిధ జిల్లాలకు చెందిన విద్యార్థులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
దీన్ని భవిష్యత్ తరాలకు మనం చెప్పకపోతే ఈ చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో నడుస్తున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన చరిత్రను, మన పోరాటాన్ని, మన అస్తిత్వాన్ని దెబ్బకొట్టే కుట్రలు చేస్తా ఉంది. అందుకే మీరు కూడా తెలంగాణ పోరాటాన్ని, తెలంగాణ ఉద్యమ చరిత్రను తప్పకుండా అర్థం చేసుకోవాల్సిందే, మనం ప్రజలకు వివరించాల్సిందే. అందుకే మీరు చూడండి, తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు రేవంత్ రెడ్డి, తెలంగాణ ఎంబులంలో కాకతీయ తోరణాన్ని తీసేస్తా అంటాడు, పాఠ్య పుస్తకాల్లో తెలంగాణ ఉద్యమ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తుంటాడు, టీఎస్ టీజీగా మారుస్తుంటాడు. కేసీఆర్ గారు అద్భుతంగా ప్రపంచంలోని అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మిస్తే దానికి తాళం వేస్తాడు, కనీసం ఆ విగ్రహానికి పూలమాల కూడా వేయనటువంటి మూర్ఖుడు ఈ రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరం మీద కుట్రలు చేస్తా ఉంటాడు. ఇలా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలను, మన అస్తిత్వాన్ని, మన పోరాటాన్ని ఇలా కనుమరుగు చేయడానికి కుట్రలు చేస్తా ఉన్నాడు. అందువల్ల మనం రేపటి తరం నాయకులైన మీరు తప్పకుండా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి గురుతరమైన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎందుకంటే ప్రపంచంలో ఏ ఉద్యమమైనా, ఏ పోరాటమైనా యువతతోనే ప్రారంభమవుతుంది, విద్యార్థులతోనే ప్రారంభమవుతుంది.
తెలంగాణ తొలి దశ ఉద్యమం కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విద్యార్థి ఉద్యమాలతో ప్రారంభమైంది. మలిదశ ఉద్యమానికి ఊతమిచ్చింది. చివరి దశలో అద్భుతమైన పోరాట రూపం కనిపించింది కేసీఆర్ నాయకత్వంలో మన యూనివర్సిటీలోని విద్యార్థులు అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అందువల్ల ఇవాళ మీరు కూడా రేపటి తరం నాయకులు. కేసీఆర్ గారు ఎంతో మందిని ఆనాటి విద్యార్థి నాయకులను ఎంతో పిల్లలకు దక్కాలి, మన నిధులు మన తెలంగాణ అభివృద్ధికి దక్కాలి అని కేసీఆర్ గారు ఆనాడు జయశంకర్ సార్ చెప్పిన నినాదాన్ని నిజం చేసి చూపిండు మన కేసీఆర్ గారు. కానీ ఇవాళ ఏమైతుందో మీకు తెలుసు, నీళ్లు ఆంధ్రాకు, నిధులు రాహుల్ గాంధీ పోతుంది. రేవంత్ రెడ్డి పాలనలో ఇరవై ఐదేళ్ల పాలనలో ఏం జరుగుతుందంటే నీళ్లు ఆంధ్రప్రదేశ్కు, నిధులు ఢిల్లీకి పోతున్నాయి. నీళ్లు ఆంధ్రప్రదేశ్ కంటే బాబు, నిధులు ఢిల్లీ కంటే రాహుల్ గాంధీ పోతున్నాయి. మరి దీనికోసమైనా ఏం జరుగుతుంది? మరి ఆ విషయాన్ని మీరు తెలుసుకోవాలి, ఆ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఢిల్లీలో ఉన్న బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం, మన తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ఈ ముగ్గురు కలిసి మన తెలంగాణ హక్కులకు ముప్పు వాటిల్లు చేస్తున్నారు. మన హక్కులు దెబ్బతీసే కుట్రలు చేస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా బాగా అర్థం చేసుకొని ఆ కుట్రలను బద్దలు కొట్టాలి. అంటే బద్దలు కొట్టాలంటే ఆ కుట్రల స్వభావం ఏంటి, ఆ కుట్రల స్వరూపం ఏంటి, ఏ రకంగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి, దానివల్ల భవిష్యత్ తరాలకు తెలంగాణకు ఎంత నష్టం జరుగుతుందో మీకు అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు మీ మీద ఉంది. జనరల్గా ప్రజలు ఎప్పుడైనా కూడా ద్రోహం జరుగుతుందని తమకు తెలియనంత వరకు పట్టించుకోరు. ప్రజలకు ఎప్పుడైతే మన హక్కులు దెబ్బతింటున్నాయి, మన నీళ్లు పోతున్నాయి, మన తెలంగాణకు ద్రోహం జరుగుతుందని తెలిస్తే ప్రజలు ఊరుకోరు, తిరగబడతారు. అందువల్ల ఆ ప్రజలను చైతన్యం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. రేపటి భవిష్యత్ నాయకులుగా, రేపటి తరం యువకులుగా మీరు ఈ జరుగుతున్న అన్యాయాన్ని, వివక్షను మీరు అర్థం చేసుకోవాలి. ఆ వివక్షను ప్రజల్లోకి బలంగా తీసుకుపోవాలి. మన హక్కులు మనం కాపాడుకోవాలి. తెలంగాణ ప్రయోజనాలను మనం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాళోజీ గారు ఒక మాట చెప్పారు, ప్రాంతేతరులు ద్రోహం చేస్తే ప్రాంతం పొలిమేరల దాకా తరిమి కొట్టండి, ప్రాంతం వారే ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టండి అని ప్రముఖ కవి కాళోజీ గారు చెప్పారు. ఇలా ప్రాంతేతరులు ఎవరు?
మనకు ద్రోహం చేస్తున్న ప్రాంతేతరుడు ఎవడు? ప్రాంతంలో వాడెవడు? సహకరిస్తున్న ప్రాంతంలో వాడెవడు? మరి ఆ గురు శిష్యుల గూఢపుటానేందో, ఆ గురు శిష్యులు కలిసి ఈ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేస్తున్నారో.